ఎల్లో మీడియాలో ఒక విమర్శలు, దాని మీద ఒక డిబేట్. అమను ఒక్కొక్క ఆయన ఆ జనం అక్కడి నుంచి తరలించారు, ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి తరలించినా చంద్రబాబు నాయుడుకి చేత అయితే జగాన్ని తరలించుకోమని వస్తారు చంద్రబాబును చూడడానికి, చంద్రబాబు మొహాన్ని చూడడానికి, లోకేష్ను చూడడానికి ఎక్కడైనా జనం తరలిస్తూ వస్తారు, జనం తరలిస్తూ వస్తారు, అభిమానం ఉంటే వస్తారు, గుర్తుంచుకోండి. కాబట్టి మీకు అది తెలుసు. ఏమని? చంద్రబాబు నాయుడు జనాన్ని చూస్తే జన చంద్రబాబు నాయుడు ముఖాన్ని చూస్తే జనం చేదరించుకుంటారు, రారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి జనం రావడమే తప్పు. ఆ రాకుండా నియంత్రించాలని ఎక్కడికైనా వస్తే ఇక్కడ పర్యటనలు పెడితే మీరు నియంత్రిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్లో సిబిఐ కోర్టుకు హాజరవడానికి వెళ్తే దానికి సంబంధించి జనం తరలిస్తే దాని మీద మీ కడుపు అంటే అసలు ఇది నిజంగా చెప్పాలంటే ఎక్కడ లేనిటువంటిది. ఒక తోక పత్రిక అయితే రాసింది, లోటస్ పాండ్లో జనం లేరు, వెలవలపోయాడని చెప్పి. ఒక పక్కేమో ఎయిర్పోర్ట్లో లోటస్ పాండ్లో జనం చూస్తే మళ్ళా దాని తర్వాత దాని గురించి మాట్లాడకుండా మానిపోయారు. ఇంకా టీడీపీ ఆఫీస్లో ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలైనటువంటివన్నీ సంధించారు దాని మీద. ఈ జనం ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు వచ్చారు, ఏం చేస్తుంది పోలీసు, పోలీసులు తప్పట్టేటువంటి పరిస్థితి. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు జనం రానికుండా చెదరగొడుతున్నారో తెలంగాణ ప్రభుత్వం కూడా పనిచేయాలి కదా. మీరు చేయకుండా ఉన్నారంటే పోలీసులు అసమర్థత కదా, జగన్మోహన్ రెడ్డి గారికి జనం రానివ్వకూడదు కదా, ఫిల్టర్ చేయాలి కదా, బ్యారికేడ్లు పెట్టాలి కదా, రోడ్లు తవ్వాలి కదా, ఏదో ఒక విధంగా ఆపాలి కదా అనేటువంటి ఆలోచన అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు స్వచ్ఛందంగా తెరలు వస్తారు. ఆయన మన ఉంటున్న అభిమానం అది. మిమ్మల్ని చూస్తే మీ ముఖాలు ఒకరిని చూస్తే పెట్టబుద్ది, ఒకరిని చూస్తే కొట్టబుద్ది. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే పెట్టబుద్ది, మిమ్మల్ని చూస్తే కొట్టబుద్ది, మిమ్మల్ని చూస్తే జనం చేదరించుకుంటున్నారు, జనం వెళ్ళిపోతున్నారు. ఆ వాస్తవాన్ని మీరు జీర్ణించుకోలేక, దాన్ని భరించలేక ఆ నిజాన్ని మీరు ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి చెక్కు చెదరనటువంటి జనాదరణ ఉంది, అది మరింత పెరిగింది, ఇది వాస్తవము. ఇవి అనేక సంఘటనలు రుజువు చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా.